స్పీకర్ గారికి చెప్తా ఉన్నాను, అబద్ధాలు చెప్పడం, మోసం చేయడం ఎంత మటుకు ధర్మం అని చెప్పి అడుగుతా ఉన్నా. ఈ మెడికల్ కాలేజీకి జీవో లేదని అడుగుతారా? ఇదిగో అయ్యా, G O number two zero four, G O number two zero four. మరి జీవో లేదు అని చెప్పి చెప్పినందుకు, స్పీకర్ పదవిలో నువ్వు ఉండి అబద్ధాలు చెప్పినందుకు నీ పదవికి నువ్వు అర్హుడివేనా అని చెప్పి ఆలోచన చేసుకోమని చెప్పి చెప్తా ఉన్నా ఇదే స్పీకర్కు.
ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు, ఎంత దారుణంగా వ్యవహరిస్తున్నారు అనేది ఈరోజు నేను సవాల్ చేస్తూ అడుగుతుంది ఏంటంటే ఒకటే క్వశ్చన్ ఏంటంటే, ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏదైతే క్వశ్చన్ అడిగారో అక్కడ పార్లమెంట్లోని, దాంట్లోని క్లియర్గా the Ministry of Health and Family Welfare Administrators and Centrally Sponsored Scheme C S S for establishment of new medical college attached with existing district referral hospitals, ఇవన్నీ క్లియర్ మ్యాటర్ చెప్పి as informed by National Medical Commission N M C, as informed by National Medical Commission N M C, thirteen medical colleges, ten government and three private of Andhra Pradesh applied to N M C for letters of permissions L O P in the last five years. అంటే నీ రెజ్యూమ్లో ఫైవ్ ఇయర్స్లో, out of which six medical colleges, five government and one private got L O P, letter of permission. The details of such medical colleges are at annexure అని క్లియర్గా టేబుల్ ఇచ్చారు. అది మీ అందరికీ ఇస్తానండి. దాంట్లోని నర్సీపట్నం ఏది అంటే నర్సీపట్నంలో ఉన్నది ఉత్తుత్తు కాలేజా, ఉత్తుత్తు బ్యాంక్ లాగా ఏ ఆ కాలేజీని ఇప్పుడు ఒకళ్ళ భుజాల మీద వేసుకొని అది పీపీపీ మోడ్లో కట్టిస్తానంటే నీకు బాధ ఏంటి? కాబట్టి నేను ఒకటే కోరుతుంది ఏంటంటే, ఇప్పుడు పీ ఫోర్ మోడల్ అని కొత్తగా తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు పీపుల్ ఇన్వాల్వ్ చేద్దామని. అంటే పబ్లిక్ అంటే నువ్వు ఏమనుకుంటున్నావు, పీపుల్ అనుకుంటున్నావేమో. Public is nothing but government. So public, government is people. So ఇక్కడ నేనేమన్నా పీపీపీ మోడ్లోని every entity, the land, the infrastructure, everywhere the government has right on it. కాబట్టి గవర్నమెంట్తోనే కొలాబరేషన్ ఉంటుంది. దాంతోపాటు మీకు ఒక క్లియర్ విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి నేను నేను డబ్బులు ఇచ్చాను నేను డబ్బులు ఇచ్చాను అంటున్నాడు. కానీ ఈరోజు క్లియర్గా నేను చెప్తుంది ఏంటంటే, నాబార్డ్ ఫండ్స్ని దీనికి వాడారు. తన స్టేట్ గవర్నమెంట్ నుంచి ఏం డబ్బులు ఇవ్వలేదు. కానీ ఇందాక అది ఒప్పుకున్నాడు. ఎందుకంటే మనం ఆ జీవోల గురించి అది మాట్లాడుతున్నాం కాబట్టి ఈరోజు ప్రెస్ మీట్లో మాట చెప్పాడు, కనీసం నాబార్డ్ నుంచి నేను తీసుకో తీసుకురావడం జరిగింది ఈ డబ్బులు అంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకొచ్చావు కరెక్టే, నాబార్డ్ నుంచి దాన్ని లింక్ చేసామని చెప్పారు. The amount required ఎంతండి, ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ ఇప్పుడు నర్సీపట్నానికి. దాంట్లోని పదకొండు పాయింట్ ఏడు ఏడు కోట్లు ఆయన ఖర్చు పెట్టాడు. దాంట్లో అంటే అర్థం two point three four percentage, రెండు పాయింట్ మూడు నాలుగు పర్సెంటేజ్. ఈ పేస్లో కానీ వర్క్ జరిగితే సుమారుగా నూట డెబ్బై ఐదు సంవత్సరాలు పడుతుంది నీకు కాలేజ్ పని చేయాలంటే. ఈరోజు ఫ్యాక్ట్స్ ఏంటంటే twenty twenty one twenty twenty టూలోని zero rupees ఖర్చు పెట్టారు ఈ నర్సీపట్నం కాలేజ్ మీద. Twenty twenty two twenty twenty త్రీలోని five point one three crores అండి. ఒక్క సంవత్సరంలో ఐదు కోట్ల పదమూడు లక్షలే ఖర్చు పెట్టారు.
ఇరవై ఇరవై మూడు ఇరవై ఇరవై నాలుగులోని ఆరు పాయింట్ ఆరు నాలుగు కోట్లే ఖర్చు పెట్టారు. ఈయనేమో ఏదో ఉద్ధరించేసినట్టు మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఈ పెండింగ్ బిల్స్ ఉన్నాయని చెప్పేసి twenty twenty four twenty twenty five government వచ్చిన తర్వాత పదమూడు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చాడు ఆయన. అంటే అర్థం ఏంటండి, ఇప్పుడు దాకా పదకొండు కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయలు మీరు ఆ రోజు రెండు సంవత్సరాలు పట్టింది ఇవ్వడానికి, ఒక్క సంవత్సరంలోనే పదమూడు కోట్లు అరవై ఐదు లక్షల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తే, ఇప్పుడు దాకా ఖర్చు పెట్టింది చంద్రబాబు నాయుడు గారితో కలిపి ఇరవై ఐదు కోట్లు. దాంట్లో పీపీపీ మోడ్లోని నీ గవర్నమెంట్ దానికంట వన్ ఫిఫ్టీ సీట్స్ వస్తున్నాయి, గవర్నమెంట్ దాంట్లో నీకు సిక్స్టీ ఫోర్ సీట్సే వస్తాయి, ఈ జనరల్ కోటాలో డెబ్బై ఐదు సీట్లు వస్తున్నాయి. మళ్ళీ పీపీపీ మోడ్లో గవర్నమెంట్కు ఉన్న రైట్ గవర్నమెంట్కి ఉంటుంది, గవర్నమెంట్కి ఉన్న పర్సంటేజ్ గవర్నమెంట్కి ఉంటుంది. సో కాబట్టి నేను క్లియర్గా నేను చెప్తుంది ఏంటంటే, టిడ్కో ఇల్లులు కంప్లీట్ చేయలేదు నువ్వు. నర్సీపట్నంలో ఇంకా టిడ్కో ఇల్లులు, అక్కడ పావులు ఉన్నాయి, అక్కడ యూపీసీ విండోస్ అన్ని ఎరక్కొట్టేసి దొంగలు పడిన రోజులు కనబడుతున్నాయి. ఒక్కళ్ళకి ఒకళ్ళు ఇల్లు ఇవ్వలేదు, మొత్తం నాశనం చేసేసారు. అక్కడ ఒక వ్యక్తి మాస్క్ అడిగి పీపీ కిట్ అడిగితే ఆ వ్యక్తి తొడ మీద అన్ఐడెంటిఫైడ్ ఇంజెక్షన్స్ పొడిచారు. తను స్వహస్తాలతో మే ఆయన హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు ఒక పేపర్ మీద రాశాడు ఆయన, డాక్టర్ సుధాకర్ గారు, అన్ఐడెంటిఫైడ్ మెడికల్ ఇంజెక్షన్స్ నాకు ఎవరో ఇచ్చారు అని. దాని మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఆఖరికి పీపీ కిట్టు మాస్క్ ఇవ్వలేదు, ఒక డాక్టర్ హత్య జరుగుతుంది ఆ ప్రాంతంలో, నువ్వు మెడికల్ కాలేజ్ కడతాంటే ఎవరు నమ్ముతారండి? ఈరోజు మూడు మాస్కులు కోవిడ్ టైంలో ప్రతి ఒక్క ఇంటికి ఇస్తానన్నారు, అది ఇవ్వలేదే. ఈరోజు చెప్తున్నారు కురుపాంలో కా పార్వతీపురంలో మెడికల్ కాలేజ్ ఉంటే ఎంతోమంది ప్రాణాలు బతుకుండేయి అని ఆయన మాట్లాడుతున్నారు. నా సంతోషం, ఇప్పటికైనా ఆ బుద్ధి వచ్చినందుకు, ప్రాణాలు కాపాడాలని ఆలోచన వచ్చినందుకు సంతోషమే. కానీ ఈరోజు మొన్న టైర్ కింద ఒక వ్యక్తి తల పడిపోయి తొక్కేస్తూ ఉంటే కనీసం మానవతా దృక్పథంతో కనీసం పది రోజులు ఇరవై రోజులైనా మా అలాంటి వాళ్ళకి నిద్ర పట్టదు. మా టైర్ కింద కానీ ఎవరైనా తల ఉందంటే కోడున్నా నిద్ర పట్టదు. అలాంటిది ఒక వ్యక్తి తల తొక్కేసిన తర్వాత ఆ వ్యక్తి ఇంటికి వెళ్ళి పరామర్శించాలనే ఒక ఆలోచన నీకు లేదే, దాన్ని బుద్ధి లేని దానం అంటారా, సిగ్గులేని దానం అంటారా? ఇప్పుడు మీరు చెప్పాలి ఆ విషయం. కాబట్టి నేను ఒకటే కోరుతుంది ఏంటంటే, అబద్ధాలు మానేసండి. మళ్ళీ నలభై ఐదేళ్ళకి పెన్షన్ ఇస్తా, మళ్ళీ సిపిఎస్ రద్దు చేస్తా, వారంలోని డిఎస్సి తీసుకొస్తా. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు విత్ ఇన్ ఇన్ని రోజుల్లోని మెగా డిఎస్సి పెట్టి ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వచ్చేలా చేస్తుంటే ఎంతోమంది ఆనందంతో ఉన్నారు. సూపర్ సిక్స్ ఇప్పుడు మొదలవుతే ఆనందంతో ఉన్నారు. ఇప్పుడు నీ కరెక్ట్ మొగుడు ఒకడు దొరికాడు, నేను ఒకటి క్లియర్గా చెప్తున్నా, అది నారా లోకేష్. నేను ఎందుకు నీ మాట అంటున్నానంటే, నువ్వు ఇప్పుడు దాకా ఏమనుకుంటున్నావు అంటే చంద్రబాబు నాయుడు గారు డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తారు, అన్నీ ఆలోచిస్తారు. నారా లోకేష్ గారు డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తారు, అలాగే రాష్ట్రానికి ఏమాత్రం ఎక్కడ అన్యాయం జరిగినా తాట తీసేస్తాడు. నేను ఒకటే క్లియర్గా చెప్తున్నాను, ఈ పేరుని జీవితాంతం నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రెడ్ బుక్ గురించి చాలా సింపుల్గా తీసుకున్నారు. రెడ్ బుక్ వల్ల అరాచకం కాదు, అరాచకం చేసిన వాళ్ళకి రాజ్యాంగబద్ధంగా ఆయన కాన్స్టిట్యూషన్ పట్టుకొని పాదయాత్ర అంతా నడిచాడు, ప్రియాంబుల్ చదివాడు, ఆర్టికల్ చదివాడు. ఎవడెవడైతే లైన్ దాటి బోర్డర్ దాటి పేద ప్రజల మీదకి వచ్చి ఊచకోత కోసారో ఆ ఆఫీసర్లందరినీ కూడా ఈరోజు సస్పెండ్ అవుతున్నారు. ఎవరైతే ఆడవాళ్ళని అసభ్యకరంగా మాట్లాడారో, ఎవరైతే స్కాములు చేశారో, ఎవరైతే అకౌంట్లు ఓపెన్ చేసి ఈరోజు కుబేర సినిమాలాగా స్కాములు చేశారు, మీరు అలాంటి దారుణమైన పనులు చేశారు, వాళ్ళందరూ జైలుకు పోతున్నారు ఈరోజు. అందుకే నీకు కూడా క్లియర్గా చెప్తుంది ఏంటంటే, అలాంటి వ్యక్తితో మీరు పెట్టుకోవద్దు, రాష్ట్ర అభివృద్ధికి అడ్డు రావద్దు. సూపర్ సిక్స్ ఇంప్లిమెంట్ అవుతుంది క్లియర్గా, సంక్షేమం వెళ్తుంది, అభివృద్ధి వెళ్తుంది, వైజాగ్ పరిగెడుతుంది, ఉత్తరాంధ్రలోని బాగుంటుంది, గాజువాకలో కూడా పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఈ మధ్యన పెరుగుతుంది, వైజాగ్లో పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరుగుతుంది, రాష్ట్రం పర్ క్యాపిటల్ ఇన్కమ్తో పోటీ పడుతుంది వైజాగ్. ఇలాంటి ఉత్తరాంధ్ర దగ్గరికి వచ్చి నువ్వు ఏదేదో మాట్లాడుతుంటే ఎవ్వడు కూడా వినడానికి సిద్ధంగా లేరని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటున్నాను. ఈరోజు నేను క్లియర్గా ఫ్యాక్ట్స్ ముందు పెట్టడానికి ఆయన టూ జీరో ఫోర్ ఇలాంటి పేపర్ చూపెట్టారు, అది స్టేట్ జీవో. ఒక ఇన్ ప్రిన్సిపల్గా till now he didn't get a single in principle approval from National Medical Council. ఏమనంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయిన తర్వాత నేషనల్ మెడికల్ కౌన్సిల్ కనీసం అప్రూవల్ పెట్టుకోవాలి కదా, అది కూడా నర్సీపట్నం నీకు లేదు, నీకు అర్థం కావట్లేదు. నీది ఎలా ఉందంటే గాడిద గడ్డి పెట్టి ఆవు దగ్గరికి వెళ్ళి పాలు పిస్తే ఎలా ఉంటుందండి, అలాగే ఉంది ఇది. ఏం దారుణంగా ఎన్నిసార్లు చెప్పినా అక్కడ స్పీకర్ గారు కూర్చొని ప్రత్యే ఇది మొత్తం నీకు అపోజిషన్ లీడర్ స్టేటస్ లేదా బాబు అంటే ఉంది నాకు ఉంది నాకు ఉంది అంటావు. ఇక్కడ మాకు నేషనల్ మెడికల్ కౌన్సిల్ నుంచి అప్రూవల్ లేదా బాబు అంటే ఉంది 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 అంటావు. ఏ ఏంటి స్టబర్నెస్ నాకు అర్థం కాదు. ఎవరో ఒక ఆయన మాట్లాడుతున్నారు మొన్న, మీ మీ నాన్నగారు రాజశేఖర్ రెడ్డి గారు ఫ్రెండ్ ఒక జర్నలిస్ట్ మాట్లాడుతున్నారు, ఆయన మొన్న యూట్యూబ్లో చూశాను. ఏంటి ఎవడి మీద అలుగుతాడండి ఈయన, నాకు అర్థం కావట్లేదు, అసెంబ్లీ మీద అలుగుతాడు ఏంటండి, ఎవరిని చూడలేదు ఇప్పుడు వచ్చే లీడర్ని అంటున్నారు. ఇవన్నీ వినేకైనా కూడా ఇన్సైట్ తెలుసుకునేకైనా కూడా ఎందుకు అసలు నీకు ఆ మైండ్ పెరగట్లేదో నాకు అర్థం కావట్లేదు. ఇవాళ రేపు ఎల్లుండి అనొచ్చు, ఏ చిన్నపిల్లడు ఏం మాట్లాడతాడు ఏమని.